హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో అనమాట ఇది. ఎందుకు అలా అన్నానంటే, చాలా రోజుల నుంచి అయితే మా తోటలో కడవకోళ్ళు అయితే వస్తున్నాయి. అంటే ఒక పెద్ద పెట్ట ఒకటి, ఇంకా దాని పిల్ల అనుకుంటా, రెండు అయితే వస్తూ ఉన్నాయి. మరి మేము చూసినవి అయితే రెండే చూసాము. ఎప్పుడు పట్టుకుందామని ట్రై చేసినా కూడా దొరికేవి కాదు. ఇవి ఎంత ఫాస్ట్గా పరిగెడతాయి అంటే అంత ఫాస్ట్గా పరిగెడతాయి. మనుషుల్ని కానీ ఏ సౌండ్ కానీ విన్నా కూడా ఇవి దరిదాపుల్లో ఉండవండి. ఇవి అస్సలు వీటిని పట్టుకోవడం చాలా అంటే చాలా కష్టము. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వీటిని పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను, కానీ ఏదో ఒక రోజు దొరకవా అన్నట్టు వెయిట్ చేశానన్నమాట. ఇంచుమించు ఫైవ్ ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే దాటిపోతుంది వీటిని చూసి. అంటే వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు అలా అయితే నాకు కనిపించేవి. కానీ పట్టుకోవడం అయితే మా వల్ల అయితే కాలేదు. వీటిని చూడగానే అడవి కోళ్ళు అనేసి మీరు ఎలా చెప్పగలుగుతారు అనేసి అనుకోవద్దు. ఎందుకు అంటే వీటిని మేము చాలా రోజుల నుంచే గమనిస్తాము. ఎందుకంటే మా ఇంటి దగ్గర పెంచే కోళ్ళకి ఈ కోళ్ళకి చాలా అంటే చాలా తేడా అయితే ఉంది. ఈ కోళ్ళు ఆ కోళ్ళు చూడడానికి అయితే ఒకే విధంగా ఉంటాయి, కానీ వీటి పరి పరుగెత్తడం కానీ ఆ కోళ్ళు పరుగెత్తడం కానీ మీరు చూసారంటే డిఫరెంట్ అనేది తెలుస్తుంది. మీకు ఇప్పుడైతే చూపించడానికి వీలు కుదరదు. ఎందుకు అంటే ఇప్పుడు దీన్ని వదిలేనంటే ఇది మనకైతే మరి దొరకదు, కనిపించదు అనమాట. ఇక్కడ వదిలేమంటే అది ఎక్కడో కనబడుతుంది, ఎంత దూరాన్న వెళ్ళిపోతుందో తెలీదు. ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా పరిగెడుతుంది అనమాట. ఈ కోడిని చాలా రోజుల నుంచి చూస్తాను కదా, ఆ అనుభవంతో నేనైతే ఇది చెప్తాను. ఇది దొరకడానికైతే మాకు ఇంచుమించు ఆరు నెలలు అయితే పట్టింది. ఇలా నేను వేసిన వల్ల అయితే ఎప్పటికీ చిక్కిందనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా ఈ తల్లి కోడితో, ఈ తల్లి పెట్టతో సహా ఇంకా పిల్ల సారీ పిల్ల పెట్ట కూడా దొరికిందనమాట. అది పెట్టో పుంజో తెలియదు కానీ బజ్జి బజ్జీలుగా ఉంది, అది కూడా చూపిస్తాను. అది గూట్లో మూసామన్నమాట, అది అస్సలు ఉండడం లేదు. ఈ కోడి కూడా పట్టుకోవడం చాలా ఇబ్బంది అయింది. ఆ పట్టుకోవడానికి చాలా టైం అయితే అది చేతిలోకి అయితే రాలేదు, ఉండలేదు. చాలా టైం అయితే దాన్ని కొంచెం వెన్న మీద తట్టి తట్టి మంచి చేసుకొని అలా పట్టుకుంటే ఇప్పటికీ కాసేపటికి దాని భయం పోయి చక్కగా ఉందన్నమాట. లేదు అంటే అది ఇలా ఉండేదే కాదు స్టార్టింగ్లో. ఇప్పుడు ఆ పిల్ల కూడా అలానే ఉండట్లేదు. అందుకని కాసేపు దాన్ని ఒక గూడులో పెట్టేశాము. ఎక్కువగా ఈ అడవి కోళ్ళని మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వైపు అయితే చూసేవాళ్ళము. ఎందుకంటే వాళ్ళ ఏరియా వచ్చేసి అంటే ఒకటి కొండ ప్రాంతం అనమాట. ఆ ఏరియాలో ఎక్కువగా కొండ కొండ ప్రాంతంలో అటువైపు తోటల్లోకి అటువైపు వెళ్ళి ఈ కోళ్ళను పట్టి తెచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు చూడడము, మళ్ళీ ఈ టైంలో మళ్ళీ చూడడం అయితే జరిగింది. ఇది ఎప్పుడు దొరుకుతుందా అనేసి అయితే నేను చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేశాను. మరి ఇది గుడ్లు ఎలా పెడుతుందో ఏంటి అనేది చూడాలి. మా ఏరియాలో కుక్కలు అయితే ఎక్కువగా తిరుగుతాయి. ఇది కుక్కలకి తిరగకుండా ఆరు నెలల నుంచి తప్పించుకుంటూ, కుక్కల నుంచి మా నుంచి తప్పించుకుంటూ చాలా బాగా ఉంది. ఇదైతే చాలా గ్రేటు. మీకు పిల్లలు నేను చెప్పాను కదా, ఇదండి ఈ అడవి కోడి పిల్ల. మరి పుంజో పెట్టో తెలీదు, కొంచెం పెద్దదైతే కానీ తెలీదు. వీటినైతే ప్రస్తుతానికి బందీగా ఉంచాలనుకుంటాము. ఇప్పుడు విడిచిపెట్టామంటే మనకైతే దొరకవు. ఇదైతే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట, బజ్జి బజ్జీలుగా. మామూలు చూడడానికైతే మామూలు కోడిలానే ఉంది, కానీ అవి బయటికి వదిలినప్పుడు తెలుస్తుంది ఎంత స్పీడ్గా పరిగెడతాయి అంటే అంత స్పీడ్గా పరిగెడతాయి. చెట్టు ఎక్కడం కూడా భలే స్పీడ్గా ఎక్కుతాయి అన్నమాట. ఈసారి మా దగ్గర బాగా అలవాటు పడాక అప్పుడు దీన్ని బయటకు విడిచిపెట్టి అప్పుడు వీటిని మళ్ళీ మీ ముందుకైతే తెస్తాను. అప్పటి వరకు వీటిని అయితే బందీలుగా గూళ్ళు అయితే తాడు కట్టేసి ఉంచాలనుకుంటాను. ఎందుకంటే వీటికి కొత్త ప్రదేశము కాదు, కానీ మనం వాటికి కొత్త కదా. ఇదివరకు ఎప్పుడు అవి బందీలుగా అయితే లేవు, ఫ్రీగా తిరిగాయి అనమాట ఈ తోట మొత్తమును. మరి ఇవి ఎక్కడుండేవో ఏంటో తెలియదు కానీ అంటే వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి అలా వచ్చేవి. ఆ పెట్ట అయితే ఎప్పటి నుంచో వస్తూ ఉంది. ఇది పిల్ల వచ్చేసి ఈ మధ్యనే కనిపిస్తుంది అనమాట. ఇవి అసలు ఎంత ఈజీగా దొరుకుతాయి అనేసి అయితే నేను అస్సలు అంటే అసలు ఊహించలేదు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అడవి కోళ్ళు దొరకడం అనేది. నేను అడవి కోళ్ళని ఇంతకుముందు చూశాను కానీ కానీ ఇది మా ప్లేస్లో మా ఇంటి దగ్గర దొరకడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వీటిని కూడా దీన్ని కూడా చ మచ్చిక చేసుకొని జాగ్రత్తగా పెంచుకుందాం అనుకుంటాను. మరి ఇదైతే నాకు పుంజు లెక్క అయితే అనిపిస్తుంది. దీని షేపు, తల, రెక్కలు, తోక, దాని అవతారం, పొజిషన్ అంతా చూశాక ఇదైతే నాకు పుంజేమో అని తేడా అయితే కొడుతుందనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఈ వీడియో గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.